కర్మ అంటే ఏంటమ్మా? అంటే జనరల్లీ కొంతమంది నిస్సహాయంగా నిస్సహాయంగా అంటుంటారు ఇది నా కర్మ అని. కొంతమంది కోపంగా అనుకుంటుంటారు ఛీ ఇది నా కర్మ అని చెప్పి.
అంతే.
అసలు ఏంటి కర్మ అంటే? అది మనం చేసే పనుల వల్ల ఎలా ఎఫెక్ట్ అవుతుంది?
మనం చేసే పనులన్నిట్లో, ఆలోచనన్నిట్లో అదృఢ కర్మ అని ఒకటి ఉంటుంది, దృఢకర్మ అదృఢ కర్మ అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
దృఢకర్మ అని ఒకటి, అదృఢ కర్మ అని ఒకటి, దృఢకర్మ అదృఢ కర్మ కలిపి ఒకటి ఉంటుంది. మూడు మూడు రకాలైన కర్మలు ఉంటాయి.
మ్హూ.
అదృఢ కర్మ అనేది ఏమైపోతుంది, చిన్న చిన్న తప్పులు చేసి ఉంటావు నువ్వు ఎప్పుడో, ఏదో ముసలోళ్ళ దగ్గరకు అన్నం తీసేసుకోవడము, ఏదో కొంతమంది ఆస్తి లాగేసుకోవడం, కొంతమంది ఆడపిల్లలను చెడగొట్టడము. అట్లా అదృఢ కర్మ అంటే పూర్తిగా ప్రాణానికి వ్యతిరేకంగా ప్రాణ జంతువులను చంపేయడము, అట్లా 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 అలా ఏవైతే ప్రకృతికి విరుద్ధంగా నువ్వు చేస్తున్నావో అది దృఢకర్మ, అది నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలి.
ఉమ్.
అదృఢ కర్మ అనేది నువ్వే నీవు కొన్ని కొన్ని చిన్న చిన్న టెక్నిక్ల ద్వారా, పూజల ద్వారా, ఓల్డేజ్ హోమ్లో ముసలోళ్ళకి సేవ చేయడం వల్ల, చెట్లు, నీలో మంచితనం ఉంది, ఆ మంచితనంతో ఎంతోమందికి మాట సహాయం చేస్తున్నావు, మనిషి సహాయం చేస్తున్నావు. లేదు మీ అమ్మకి చెప్పింది ఏ గ్రహచారం బాగాలేదు, నీకు జపాలకి ఏదో పూజలు ఏదో చేయిస్తే దాని గ్రహచారం బాగవుతుంది, రేపు టెన్త్ క్లాస్ పాస్ అవుతుంది అంటే అక్కడ దాకా వచ్చి ఆ అమ్మాయి ఏం చేస్తుంది, టెన్త్ క్లాస్ పరీక్షకి వెళ్తుంది, రాస్తుంది.
ఉమ్.
ఆ అమ్మాయి గ్రహచారం బాగలేదని ఎవరో ఎల్లయో పుల్లయో మలయో చెప్పింటాడు. అంటే ఏంది, ఎనర్జీ లెవెల్స్ డౌన్ ఉన్నాయి, ఎనర్జీ లెవెల్స్ పెంచుకో అన్నారు.
ఉమ్.
దానికి కొన్ని పుణ్యకార్యాలు, జపం అన్నారు, పూజలు అన్నారు. అట్లా కాదు, కొన్ని మంచి కార్యాల వల్ల కూడా, గుడి కడగడం వల్ల, ఏమ్మా చెట్లు పెంచటం వల్ల, అనామకులకు నువ్వు మాట సహాయం చేయడం వల్ల నీ అదృఢ కర్మ అనేది వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఏమ్మా అదృఢ కర్మ వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అవుతుంది, లాస్ట్ ఎగ్జామ్ రాయవు.
ఉమ్.
అంటే అదృఢ కర్మ తొలగించుకున్నావు కానీ దృఢకర్మ నువ్వు అనుభవించాలి కాబట్టి ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యావు. లేదు అదృఢ కర్మ అదృఢ కర్మ ఉంది, మంచిగా పూజలు అవన్నీ చేయించుకున్నావు కదా, ఒక్క మార్కులో ఫెయిల్ అవుతావు.
ఉమ్.
ఫెయిల్ కావడం మాత్రం గ్యారంటీ. ఉద్యోగం అక్కడ దాకా వచ్చింది మేడం, అన్నీ అయిపోతే నాకు అన్ని ఇంటర్వ్యూలో గెలుస్తాను, లాస్ట్కి మాత్రం ఉద్యోగమే రాదు.
ఆ.
ఎన్ని ఇంటర్వ్యూలో చేస్తున్నా, మాటనన్నా తప్పు పలుకుతా, లేకపోతే బిహేవియర్ అన్నా ఏదో జడగొట్టుకుంటా, లేదు వాళ్ళు అడిగిన ప్రశ్న నాకు థాట్ రాదు, చివరి దాకా వస్తా మేడం.
థర్డ్ ఆ.
నేను ఐఏఎస్ ఐపీఎస్ కూడా అన్నిట్లో ర్యాంకులో ఉంటా, ఆ చివరి క్షణంలో నేను చెడిపోతాను. కాబట్టి ఎప్పుడూ మనిషి ఎలాగ ఉండాలి అని అంటే, ఈ విశ్వం విశ్వంలో ఎప్పుడు నాకు ఏమిస్తావని ఎదురు చూస్తూ పోతుంటుంది.
ఉమ్.
మనం ఏం చేస్తాం, నాకు నాకు ఈ మనిషి తోడు, ఈయన ఈయన నాకు ఉపయోగపడితే మంచిగా మాట్లాడతావు, అన్న నీకు మంచిగా ఉపయోగపడితే అన్నతో మాట్లాడతావు, వీడు ఉపయోగపడితే పనోడితో మాట్లాడతావు, వీడు మంచిగా నీకు ఉపయోగపడితే డ్రైవర్తో మాట్లాడతావు, వీడు నాకు ఏమన్నా ఉపయోగపడతాడంటే పది రూపాయలు ఇస్తావు, లేకపోతే ఇయ్యవు.
మనకేం కావాలి?
అలా కాదు, నిస్వార్థంగా నువ్వేం చేస్తావో అదే నీ అదృఢ కర్మను తొలగిస్తుంది.
ఉమ్.
నీకు సంబంధం లేని విషయంలో నువ్వు ఫిజికల్ వర్క్ చేయి, డబ్బు లేకపోతే అది నిన్ను కాపాడుతుంది. లేదు నువ్వు ఒక టీచర్ ఉద్యోగం చేస్తున్నావు, బట్టెబాజు పనులు చేస్తున్నావు. ఒక ఆయమ్మ చిన్న విషయం చెప్పుకుందామే, ఒక టీచర్కి ఒక వెయ్యి రూపాయలు జీతం, కానీ ఆ టీచర్ ఏం చేస్తుంది, డెబ్బై శాతం పనే చేసి మిగతాదంతా కబుర్లు చెప్పి వచ్చేస్తుంది. ఆ ఇరవై ఐదు వే ఆమె జీతం ఎంత, పదివేల రూపాయలు. పదివేలలో పదివేల రూపాయలలో డెబ్బై ఐదు శాతం మాత్రము పనిచేసింది కదా, అదే ఆమె ఇంటికి ఉపయోగపడుతుంది. ఆ ఇరవై ఐదు శాతం ఉంది కదా, ఓ చిట్టి కడుతుంది, ఆ చిట్టిలో ఎత్తుకొని వెళ్ళిపోతాడు వాడు. వాడు మళ్ళీ నీకు చిట్టి ఇయ్యడు. ఒక ఆఫీసర్ ఉన్నాడు, లక్ష రూపాయల పని, లక్ష రూపాయల పని ఆయన కరెక్ట్ గా చేయాలి, కానీ సగం పని ఎగ్గొడతాడు వాడు, ఫిఫ్టీ పర్సెంటే చేస్తాడు. ఒక విల్లా కొనుక్కుంటానని అడ్వాన్స్ ఇస్తాడు, వాడు విల్లా ఇవ్వడు, వీడి పైసలు అట్లా పోతాయి. కాబట్టి మనం ఎంత ఫిజికల్ వర్క్ చేస్తామో ఆ ఫిజికల్ వర్క్ అంతా దృఢకర్మ అదృఢకర్మ అనేవి పోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఈ విషయంలో ఉన్న న్యాచురల్ని కాపాడుతూ ఉన్నటువంటి పని చేయాలి. న్యాచురల్గా మనం విశ్వానికి ఏ ప్రేమ ఇస్తే నీకు ప్రేమ వస్తుంది, నువ్వు పాజిటివ్ ఇస్తే పాజిటివ్ వస్తుంది, నువ్వు కోపము కక్ష ఇస్తే కోపము కక్షనే వస్తుంది. నువ్వు నెగటివ్ ఇస్తూ పనులన్నీ డిలే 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 చేసుకుంటూ పోయావు. నువ్వు చాలా అమ్మ లేవవేంటే వదిలేస్తున్నా, కాలేజీకి పోంటే పోతున్నా కదా, ఐదు నిమిషాలు లేట్గా అయితే ఏమవుతుంది, లేదే బస్సు వెళ్ళిపోతుంది, ఏం కాదు లేట్, ఆ బస్సు వెళ్ళిపోతుంది నీకు తెలుసు కూడా, నీకు కూడా తెలుసు, అయినా లేటే చేస్తావు, ఐదు నిమిషాలు లేటుకు పోతావు. ఎక్కడన్నా ఒక చోట లైన్ కట్టి ఉన్నారు, ఒక బస్సు తర్వాత ఇంకో బస్సు ఎక్కాలి, ఆ బస్సులో అక్కడ దాకా అందరిని పీల్చుకుంటాడు, నిన్ను మాత్రం వెనక్కి నెట్టేస్తాడు, ఇంకో బస్సులో రామ్మా అంటాడు. ఎందుకంటే నువ్వు ప్రతి పనిని డిలే చేస్తున్నావు కాబట్టి ఈ విశ్వం నీ కర్మగా మార్చింది. నువ్వు ఏ పని చేసినా లేటే జరుగు, నీ ముందున్న అమ్మాయి పోతుంది కానీ నువ్వు వెనకబడి ఇంకో బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. అదే విశ్వ నియమం, అదే కర్మ. అంటే ఆ కర్మ ఎవరు తయారు చేయరు, మనమే చేస్తాం. అది విశ్వరహస్యం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.